మీరు చూడండి ఒక రకంగా చెప్పాలి అంటే ఈ శ్వాస మీద ధ్యాస ఒక్కటే ఆత్మ సంబంధమైనటువంటి కర్మ గుర్తుపెట్టుకోండి మిగతాన్ని మనసుకు సంబంధించినవి దేహానికి సంబంధించినవి శ్వాస మీద ధ్యాస ధ్యానం ఒక్కటే ఆత్మకర్మ అంచేత ఈ ధ్యాన మార్గంలో మనం చేసే అన్నీ కూడా ఆత్మకు సంబంధించినవే మనం ఇదివరకే చెప్పుకున్నాం బయట షిరిడి బాబా కోళ్ళల్లో అన్నదానం చేస్తే అది దేహ సంబంధమైన పుణ్యకర్మ కానీ ఇప్పుడు కట్టాలు యజ్ఞాల్లో అటువంటి చోట అన్నదానాలకి మనం చేసిన భీమవరం మూడు రోజుల క్లాస్ అక్కడ జరుగుతున్న దానికి అన్నదానానికి చేసిన అది ఆత్మకర్మ కింద లెక్క వస్తుంది అలాగే స్కూల్లో పాఠ్య పుస్తకాలు పంచిపెడితే అది దేహకర్మ కానీ ధ్యానానికి సంబంధించిన పుస్తకాలు జ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు అవి తల్లికి పంచిపెడితే అది ఆత్మకర్మ కింద వస్తుంది మీరు చూడండి భీమవరంలో ఎంతోమంది వస్తున్నారు వాళ్ళు వ్రాసుకుంటున్నారు ఆ జ్ఞానాన్ని అది వాళ్ళకే కాదు వాళ్ళ తర్వాత తరాలలో కూడా చాలా ఉపయోగపడుతుంది లభిస్తుంది అలాంటి పుస్తకాలు మీరు ఉచితంగా ఇవ్వగలిగితే అది కూడా ఆత్మకర్మ కింద వస్తుంది అంతేకాదు చాలామంది ఇతర జీవుల్ని చంపుతారు ఆ జీవుల్ని చంపి వాటి హింసకి కారకులవుతారు అలాంటి హింస జరగకుండా వాళ్ళకి ఆ జ్ఞానం అందించడానికి ఆ హింసకు సంబంధించిన పుస్తకాలు వారి చేత ఆ హింస ఆపించడానికి వారి చేత మాంసభను ఆపించడానికి చేసే కర్మ అది ఆత్మకర్మే ఇంచేతంటే అలా వారి చేత మాంసం మానిపిస్తే ఆ జీవి యొక్క ఆత్మ ఎంతో ఉన్నతి పొందుతుంది అలా ఒక జీవి యొక్క ఆత్మకు లాభం కలిగించినప్పుడు మన ఆత్మ కూడా ఎంతో లాభం పొందుతుంది అది అలాగే ఇతరుల ఆత్మకు లాభం కలిగించే జ్ఞానాన్ని మనం ఇస్తే కనుక అందరికీ చెప్తూ ఉంటే అది కూడా అన్నిటికంటే గొప్పదైనటువంటి ఆత్మకర్మ ఇవన్నీ కూడా ఆత్మకు సంబంధించినటువంటి పుణ్యకర్మ